మనము ఏదైనా తప్పు చేసినప్పుడు ఎవరు చూడరు, భగవంతుడే చూస్తాడు. మనము ఎప్పుడు న్యాయమే మాట్లాడాలి. ధన్యవాదాలు. బాల వికాస్లో తల్లిదండ్రులతో ఎట్లా ఉండాలో, స్నేహితులతో ఎట్లా ఉండాలో, మనము ఎట్లా ఉండాలో నేర్పిస్తారు. బాల వికాస్లో చాలా రకాల దేవుడి పాటలు నేర్పిస్తారు. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే సీతా గౌరీ ప్రభాతే కరదర్శనం. హరిదాత హరిభోక్త హరిరన్నం ప్రజాపతిః హరివిప్రా శరీరస్తు భుక్తే భోజయతే హరిః. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా పరార్థం విహితం వా విహితం వా సర్వమేతత్ క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. ధన్యవాదాలు.